ఫోటోగ్రఫీ మన జీవితంలోని మధురమైన క్షణాలను, ముఖ్యమైన సంఘటనలను శాశ్వతంగా నిక్షిప్తం చేస్తుందని నంగునూరు మండల ఫోటోగ్రాఫర్ యూనియన్ అధ్యక్షుడు విష్ణుచారి, జనరల్ సెక్రటరీ పరశురాములు గౌడ్ తెలిపారు. ఒక ఫోటో వందల మాటలతో చెప్పలేని భావాలను వ్యక్తపరుస్తుందని వారు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని వివేకానంద చౌరస్తాలో నల్లపోచమ్మ ఫోటోగ్రఫీ యూనియన్ ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని లూయిస్ డాగ్యురే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫోటోగ్రఫీ అనేది ఒక కళారూపంగా ప్రజలను ప్రేరేపిస్తుందన్నారు. ఫోటోగ్రఫీ చరిత్రకు ఒక సజీవ సాక్ష్యమని, గతంలో జరిగిన సంఘటనలను, అప్పటి జీవన విధానాలను మనకు చూపుతుందని చెప్పారు. స్మార్ట్ ఫోన్లు రావడంతో ఫోటోగ్రాఫర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని, ప్రభుత్వ పరంగా ఫోటోగ్రాఫర్లను ఆర్థికంగా ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో శ్రీనివాస్, నరేందర్, అఖిల్, సురేష్, శివ పాల్గొన్నారు.
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. నంగునూరు మండలంలోని ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా ఫోటోగ్రాఫర్స్ యూనియన్ అసోసియేషన్ తరఫున ఫోటోగ్రాఫర్ వృత్తిలో మంచి అభివృద్ధి చెందాలని కోరుచు, ఆ, ఒక్క ఫోటో దించితే ఆ ఫోటోని జీవితంలో తర తరాలుగా గుర్తింపు పొందే అభివృద్ధి ఇది ఫోటోగ్రఫీ వృత్తి. కాబట్టి కాబోయే రోజుల్లో ప్రభుత్వము ఫోటోగ్రాఫర్ని ఆదుకోవాలి, ఐక్యమత్యంగా నడవాలని ప్రపంచ ఫోటోగ్రఫీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై ఫోటోగ్రఫీ.
నల్లపోచమ్మ ఫోటోగ్రాఫర్ యూనియన్ తరఫున నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సంబరాలు మేము నంగునూరు మండలంలో జరుపుకోవడం జరిగింది. ఇది ఎందుకు సంతో ఎంతో సంతోషంగానూ ఉంది. ఆ, ముఖ్యంగా ఈ మా స్మార్ట్ ఫోన్లు వచ్చిన కాడి నుంచి నుండి ఫోటోగ్రఫీ అనేది కొంచెం వెనుకబడి ఉన్నది. అది దీన్ని ఒక ప్రముఖుల దృష్టి తీసుకెళ్ళి దీన్ని కొంచెం సవరణ చేయవలసిందిగా ముఖ్య జిల్లా నాయకులను కూడా కోరడం జరుగుతుంది. స్మార్ట్ ఫోన్లు వచ్చిన కాడ నుండి కూడా మా ఫోటోగ్రాఫర్ యొక్క దుస్థితి కూడా చాలా సరే మన దారుణంగా ఉంది. దీన్ని ఒకటి దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ తరఫు మనకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మా నంగునూరు మండలం నుంచి అందరం కోరుకోవడం జరుగుతుంది.